దేశ దేశమందు దేవుడైతివి సాయి, ప్రణతులివియే నీకు పతివాస, ప్రణతులివియే నీకు పతివాస. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, తన సంకల్ప మాత్రం చేత సృష్టి స్థితి లయ కారకుడు, సర్వ దేవతా అతీత స్వరూపుడైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని ఇవాళ ప్రపంచము పుట్టుకే లేనటువంటి పరమేశ్వరుడికి 100వ పుట్టుక పండుగ జరుపుకోబోతున్నాం 26వ సంవత్సరంలో. దాని నిమిత్తమై కేవలం మనమే కాదండి, ప్రపంచంలో 212 దేశాలు ఉన్నాయి. అందులో 192 దేశాల్లో 83 కోట్ల కుటుంబాలు స్వామివారిని తల్లి, తండ్రి, గురువు, దైవంగా పూజిస్తూ పరిగెడుతున్నటువంటి ఈ ప్రపంచంలో మనందరం ఉండడం ఎంతో అదృష్టం. ఎందుకోసం అంటే స్వామి ఇందాక అప్పుడే గారు చెప్పారు, నేను వేరు నా సంస్థ వేరు కాదు. అంటే వారి పేరు మీద నడుస్తున్న సంస్థలు వారు ఒకటే. సంస్థ చెప్పింది అంటే స్వామి వారు చెప్తున్నట్టు. ఇంకొక మాట చెప్పారు స్వామి, నేను వేరు నా ఫోటో వేరు కాదు అన్నారు. అందుకోసమే అందరూ ఫోటోలు పెట్టుకుంటాం ఆయన ఉన్నట్టుగానే. నేను వేరు నా నామం వేరు కాదు అన్నారు. నిరంతరం రామ కృష్ణ గోవింద వాసుదేవాయ ఏదో ఒక నామాన్ని మనం పలుకుతున్నాము. ప్రతి నామము వారిదే. అలాగే నేను వేరు నా సేవ వేరు కాదు బంగారు అన్నారు. ఏ చిన్న సేవా కార్యక్రమంలో పాల్గొన్నా స్వామివారి యొక్క దివ్య పాదాలను కడుగుతున్నాము, ఆయన పాదాలు ఒత్తుతున్నాము అనేటువంటి ఆలోచనతో మనం సేవ చేస్తే మనలోనే మనతోనే మన ఇంట వెంట జంట కంట ఉండి నడిపించేటువంటి అవతారమూర్తి మన బంగారు తండ్రి అయినటువంటి మన సాయి కృష్ణుడు. ఇంకా ఒక మాట చెప్పారు ఆయన, పులి నోట పడ్డ మాంసపు కండైనా తప్పించుకోగలదేమో గాని నా అనుగ్రహానికి పాత్రులైన వాళ్ళు తప్పించుకోలేరు, లేరు, లేరు అని చెప్పారు. అంటే ఒకసారి ఆయన దగ్గరికి మనం తెలుసో తెలియకో వచ్చిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి వెళ్ళడం అనేటువంటిది జరగదు అని స్వామి చెప్తారు. కలియుగంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని. ఎందుకోసం? యుగధర్మ పద్ధతులు విగలతమై ఉండ లయ మార్గమున త్రిప్పి నడుపు కొరకు. ఎందుకు వచ్చారో ఆయన చెప్పారు ఒక సందర్భంలో. ఈ కలి ప్రభావం అన్నీ తెలుసు, ఏమీ చేయనివ్వడు. అన్నీ తెలుసు ఆయనకి, ఏమీ చేయనివ్వడు. అటువంటి ప్రజల్ని నిరంతరం భగవంతుడి యొక్క స్మరణ చేస్తే చాలు. సత్యసాయి బాబా వారు అంటే రెండు మాటలు తెలుసుకోవాలండి. ఒకటి, ఆయన ఎవరికి తెలుస్తారు అంటే శాస్త్రాలు చదివిన వాళ్ళకి తెలుస్తారు. అంటే శాస్త్రము కొంతవరకు సహాయం చేస్తుంది ఎవరికి? తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి. ఎంత ఖాళీ ఎక్కడుందని మాస్టర్ ఇప్పుడు మీరే చెప్పారు కదా, కలికాలంలో ఖాళీ లేదంటే మన ముందు తరాల వాళ్ళు ఎలాగైతే కళ్ళు మూసుకుని వెళ్ళిపోయినారో అలా మనం వెళ్ళిపోవడమే. మనకి ఈ విధమైనటువంటి మార్గాన్ని మొట్టమొదట మన ఈ 27-30 గ్రామాల్లో అలవాటు చేసినటువంటి మహానుభావులు ఒకసారి మనం తలుచుకోవాలి. ఆయనే మన గురువు గారు సన్యాసి గారు. ఆ తర్వాత వారసత్వాన్ని ఎలా అందించాలో, ఎలా అందిపుచ్చుకోవాలో అప్పలనాయుడు గారి ద్వారా మనకు మరొక వ్యక్తిని తయారు చేశారు. వాళ్ళని చూసి మనం ఎంతమందిని తయారయ్యాం. ఇందాక మా తమ్ముడు చెప్పాడు, మాస్టర్ తెగ దొర్లేస్తారని. దొరలడం కాదు, నాకు 35 సంవత్సరాల వరకు ఉద్యోగం రాలేదు. 5 డిగ్రీలు చేశాను, సొంటి సుబ్బారావుని కాదు, ఆంధ్ర ఇన్స్టిట్యూట్లో రీసెర్చ్ కూడా చేశాను, అయినా ఉద్యోగం రాలేదు. 1998 జనవరి 1 నాడు అనుకోకుండా కుటుంబం నలుగురు కూడా, అప్పటికే ఇద్దరు పిల్లలు, మా పెద్ద 5వ క్లాస్ చదువుతున్నాడు. ఎప్పుడు నా సొంత విషయాలు చెప్పలేదు, ఇవాళ మా అన్నయ్య చెప్పాడు కాబట్టి, తమ్ముడు చెప్పాడు కాబట్టి ఎందుకు చేయాలో చెప్తున్నాను. వెళ్ళాము. జనవరి 1 తెల్లవారుతోంది, స్వామి యొక్క దివ్య దర్శనం అయింది. ఆ వేళ నుంచి ఇవాళ వరకు మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం లేదు స్వామి, ఇలాగే పెట్టాడు తలకాయ. అదే సంవత్సరంలో అంటే ఆగస్టులో, 98 ఆగస్టులో ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చాడు. నాకు మా ఆవిడ కూడా ఉద్యోగాలు ఇచ్చాడు. మేము అడగలేదు, వెళ్ళాము, వెళ్ళమన్నారు ఎవరో పెద్దలు, వెళ్ళండి స్వామి దర్శనం చేసుకోండి మంచి జరుగుతుంది అంతే, వెళితే బాగుంటాం అంతేగాని అలా అదైతే ఇదైతే కొబ్బరికాయ కొడతాను, ముప్పై కొడతాను ఇలా ఉండకూడదు భగవంతుడి దగ్గర. వెళ్ళాము, ఆయన అనుగ్రహం. తర్వాత ఎంసెట్ చాలా మంది ఇక్కడ పిల్లలు తెలుసు. 2007లో మా పెద్ద అబ్బాయికి 15,362 వచ్చింది ర్యాంకు. 15,000 ర్యాంక్కి ఆంధ్ర యూనివర్సిటీలో అయితే సీటు ఆ వేళకి ఈ వేళకి రాదు, మన అందరికీ తెలుసు. కానీ ఆయనకి ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ ఇచ్చాడు స్వామి 15,000 ర్యాంక్కి. ఎలా ఇచ్చాడంటే ఇప్పటికీ ఎవరికీ అర్థం అవుతుంది ఆయన కరుణ. రెండో అబ్బాయికి 7 సంవత్సరాలు రూపాయి తీసుకోకుండా ఆయన కాలేజీలో సీట్ ఇచ్చాడు. బిఎస్సి 3 సంవత్సరాలు, ఎంఎస్సి 2 సంవత్సరాలు, ఎంటెక్ 2 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. మనందరికీ తెలియాలి ఇక్కడ సంస్థ ఎంత మన మీద ఖర్చు పెడుతుంది అంటే, కేవలం మన తాలూకా భోజనం మాత్రమే మన పిల్లాడికి అయిన ఖర్చు మనం పంపిస్తాం. ఒక పిల్లాడికి బాబావారు సంవత్సరానికి 1,30,000 ఫీజు కడుతున్నారండి. ఒక మన పిల్లాడు అక్కడ చదువుతున్నాడంటే బాబావారు మన పిల్లవాడి కోసం 1,30,000 సంవత్సరానికి కడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, సున్నాడు మాస్టర్ కొడుకు ఎంత కట్టాడు? 7 సంవత్సరాలు 7 లక్షలు, అవి ఒక 2 లక్షల పైన 10 లక్షల రూపాయలు.